నమస్కారం రైతు సోదరులారా. భారతీయ కీటకనాశనుల మార్కెట్లో ఎక్కువ భాగం లార్విసైడ్స్తో నడుస్తుందని మీకు తెలుసా? ఇది భారతీయ వ్యవసాయానికి కొరికి తినే పురుగులు ఎంత పెద్ద సమస్య అని తెలియజేస్తుంది. ఎమామెక్టిన్ బెంజోయేట్ ఒక ప్రముఖ మరియు సురక్షితమైన లార్విసైడ్. ఇది చాలా కాలం నుండి రైతులకు వివిధ పంటల్లో కొరికి తినే పురుగుల నుండి విముక్తినిస్తుంది. క్రిస్టల్ ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ప్రామిస్ బ్రాండ్ ప్రోక్లైమ్ మరియు మిస్సైల్తో ఈ విభాగంలో నెంబర్ 1గా ఉంది. ప్రోక్లైమ్ ఇతర ఎమామెక్టిన్ ఉత్పత్తుల కంటే ఎలా మెరుగ్గా ఉందో తెలుసుకుందాం. ప్రోక్లైమ్ యొక్క కణాలు సన్నగా మరియు ఏకరీతిగా ఉంటాయి. అయితే ఇతర ఎమామెక్టిన్ కణాలు లావుగా మరియు అసమానంగా ఉంటాయి. ఎమామెక్టిన్ యొక్క ప్రభావం దాని నీటిలో కరిగే గుణంపై ఆధారపడి ఉంటుంది. ఇది క్రిమిసంహారక మందు పంటకు పూర్తిగా మరియు ఏకరీతిగా లభించేలా చేస్తుంది మరియు పంటను పూర్తిగా సురక్షితంగా ఉంచుతుంది. ప్రోక్లెయిమ్ మరియు ఇతర సాధారణ ఎమామెక్టిన్ యొక్క నీటిలో కరిగే విధానాన్ని పరిశీలిద్దాం. మనం రెండిటిని సమాన పరిమాణంలో ఒకే రకమైన పాత్రలో మరియు ఒకే నీటి పరిమాణంలో ఒకేసారి కలుపుతాం. ఇప్పుడు రెండిటినీ కదిలించి చూస్తే ప్రోక్లెయిమ్ కణాలు నీటిలోకి వెళ్లగానే కరగడం మొదలవుతాయని మరియు కొద్దిసేపట్లో పూర్తిగా కరిగిపోతాయని మనం గమనిస్తాం. అయితే సాధారణ ఎమామెక్టిన్ యొక్క కొంత భాగం మాత్రమే కరుగుతుంది మరియు కొంత భాగం పాత్ర అడుగున చేరిపోతుంది. అందువల్ల పంటకు దాని పూర్తి సిఫార్సు చేయబడిన మోతాదు లభించదు మరియు పూర్తి కీటక నియంత్రణ లభించదు. అందుకే రైతులు దాని మోతాదును పెంచవలసి వస్తుంది లేదా పిచికారీ సంఖ్యను పెంచవలసి వస్తుంది. ఇది రైతులకు అదనపు ఆర్థిక భారాన్ని కలిగిస్తుంది. ప్రోక్లెయిమ్ పూర్తిగా కరిగిపోయే గుణం కారణంగా సిఫార్సు చేయబడిన మోతాదులో ఉత్తమమైన మరియు దీర్ఘకాలిక కీటక నియంత్రణ అందిస్తుంది. దీనివల్ల తక్కువ క్రిమిసంహారక మందు ఉపయోగించబడుతుంది మరియు పిచికారీ సంఖ్య కూడా తగ్గుతుంది. ఫలితంగా రైతుల ఖర్చు తగ్గుతుంది. మరింకేం ఆలోచిస్తున్నారు? ఈ రోజే మెరుగైన కీటక నియంత్రణ కోసం ప్రోక్లెయిమ్ను ఇంటికి తీసుకురండి. ప్రోక్లెయిమ్, మీ పంటలు వృద్ధి చెందుతాయి.